అనంతపురం జిల్లా వ్యాప్తంగా పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను బాధితులకు జిల్లా ఎస్పీ జగదీష్ IPS అందించారు. నగరంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో దాదాపు మూడు కోట్ల విలువ చేసే పన్నెండు వందల పదహారు మొబైల్ ఫోన్లను బాధితులకు అందించారు. రెండు వేల ఇరవై రెండులో చాట్ బాట్తో మొబైల్ ఫోన్ల రికవరీని ప్రారంభించి ఇప్పటి వరకు పన్నెండు వేల ఐదు వందల తొంభై నాలుగు ఫోన్లను రికవరీ చేశామని తెలిపారు. ఈ మొబైల్ ఫోన్ల విలువ సుమారు ఇరవై నాలుగు పాయింట్ ఒకటి ఒకటి కోట్ల రూపాయలు ఉంటుందని తెలిపారు. దేశవ్యాప్తంగా ఇరవై రాష్ట్రాల్లోని బాధితులకు పదకొండు వందల డెబ్బై తొమ్మిది ఫోన్లను మన రాష్ట్రంలోని అనంతపురం కాకుండా మిగతా పద్దెనిమిది జిల్లాల బాధితులకు అందజేసినవి రెండు వేల ఏడు వందల తొంభై ఐదు ఫోన్లను రికవరీ చేసి అందజేశామన్నారు జిల్లా ఎస్పీ జగదీష్.
సో మీకందరికీ తెలిసినట్టు అనంతపురం జిల్లా పోలీస్ తరపు నుంచి టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి చాట్ బోర్డ్ సర్వీస్ ద్వారా మొబైల్ ఫోన్స్ రికవరీ చేయడం జరుగుతుంది. సో దాని భాగంగానే ఈరోజు మనము thousand hun two hundred and sixteen mobile phones worth about three crores మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. రైట్ ఫ్రమ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఐఫోన్ థర్టీన్ వరకు మనము డిఫరెంట్ మోడల్స్ ఆఫ్ ఫోన్స్ మనము రికవర్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు ఈ thousand two hundred and sixteen మొబైల్స్తో పాటుగా కలిపి మనము almost twelve thousand five hundred mobiles వరకు రీచ్ అవ్వడం జరిగింది అనంతపురం జిల్లా పోలీస్ తరపు నుంచి. So we are one of the leading districts in the country అని చెప్పొచ్చు మొబైల్ ఫోన్స్ రికవరీలో. సో అది పక్కన పెడితే డిఫరెంట్ స్టేట్స్కి మనము ట్వంటీ స్టేట్స్కి థౌజండ్ టూ హండ్రెడ్ ఫోన్స్ వరకు మా జిల్లాలో పోలీస్ ద్వారా రికవర్ చేసి మనము పంపించడం జరిగింది. అండ్ మన స్టేట్లో ఎయిటీన్ వేరే డిస్ట్రిక్ట్స్కి కూడా మనము two thousand seven ninety five mobile ఫోన్స్ని recover చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. సో నా రిక్వెస్ట్ పబ్లిక్కి ఒకటి, సో దయచేసి మీరు కొనే టైంలో ఆ ఫోన్ ఏముంది, ఆ ఫోన్కి బిల్ ఉందా, బాక్స్ ఉందా, అది ఎలాగా సేల్ చేశారు, ఎలాగా వాళ్ళ దగ్గరకు వచ్చింది, ఈ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా వెరిఫై చేసుకొని కొనుక్కుంటే బెటర్. ఇంకా మీద ఇది ఇంకా చాలా కొనుక్కున్న వాడికి కూడా సెకండ్ హ్యాండ్ కొనుక్కునే టైంలో కూడా ఇబ్బంది అయిపోతుంది. Because CAIR portal అని ఉంది. సో ఈ సిఏఐఆర్ పోర్టల్లో ఎవరైనా రిజిస్టర్ చేసినప్పుడు, మొబైల్ ఫోన్ ఎవరిదైనా పోయినప్పుడు వాళ్ళు రిజిస్టర్ చేస్తే వాళ్ళ ఐఎంఈఐ అండ్ వాళ్ళ మొబైల్ ఫోన్ నెంబర్ ద్వారా రిజిస్టర్ చేస్తే ఇమీడియట్గా ఆ సిమ్లో ఆ ఫోన్లో ఎవరైనా సిమ్ వేసుకున్నా కూడా ఫర్దర్గా ఆ సిమ్ బ్లాక్ అయిపోతుంది అండ్ ఇమీడియట్గా కన్సర్న్డ్ లోకల్ పోలీస్కి అలర్ట్ కూడా రాబోతుంది. ఈ ప్రాసెస్లో మీరు ఫోన్ కొనుక్కుంటే అది దొంగతనం చేసిన ఫోన్ అయ్యి ఉంటే అది మీరు ఇన్వెస్ట్ చేసిన డబ్బులు కూడా వేస్ట్ అవుతాయి అండ్ క్రిమినల్ కేసు కూడా రిజిస్టర్ అవుతుంది. సో కాబట్టి కొనేవాళ్ళు కూడా జాగ్రత్తలు పాటించాలని కోరుకుంటున్నాను. And at the same time public కూడా చాలా వరకు మొబైల్ ఫోన్ అంటే యాజ్ పార్ట్ ఆఫ్ బాడీ లాగా ఉంటుంది. So more than valuation of the phone, దాన్ని ఎంత పే చేశారో దానికంటే దాంట్లో ఉన్న డేటా, మా ఎమోషన్స్, దాని విలువ ఎక్కువ ఉంటుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఎప్పుడు కూడా క్రౌడెడ్ ప్లేసెస్లో అన్నీ కూడా కేర్ఫుల్గా ఉండు మొబైల్స్ని ప్రొటెక్ట్ చేసుకోవడం ఇంపార్టెంట్. Thank you.